హాయ్ చిన్నారులు, మీరు రైతు బజార్కి సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు రకరకాల కాయగూరలు చూస్తారు కదా. ఆ కాయగూర విత్తనాలు ఎలా ఉంటాయో మీకు తెలియదు కదా, అవి నేను చూపిస్తున్నాను ఈరోజు. ఇక్కడ రకరకాల వెజిటబుల్ సీడ్స్, అంటే దీంట్లో leafy వెజిటబుల్స్ అంటే ఇవి తోటకూర, పాలకూర, గోంగూర, చుక్కకూర, ఇవి బచ్చలి కూర, ఇవన్నీ ఆకుకూర విత్తనాలు. అలాగే ఇది కొండపిండాకు, దీన్నే తెలగపిండాకు అని కూడా అంటారు. చూడండి, చిన్ని చిన్ని సీడ్స్ అసలు కనపడట్లేదు మనకి, చిన్ని చిన్నిగా నల్లగా చుక్కల్లాగా ఉన్నాయి చూసారా? అది ఆ సీడ్. ఇది కిడ్నీలో స్టోన్స్కి చాలా బాగా కరిగించేస్తుంది ఆ స్టోన్స్ని. ఈ ఆకుకూరలన్నీ కూడా మన కంటి ఆరోగ్యానికి అలాగే మన ఇమ్యూనిటీ పవర్ పెంచడానికి చాలా చాలా మంచిది. కాబట్టి ప్రతి పిల్లలందరూ కూడా చక్కగా ఆకుకూరలు తినడం ఖచ్చితంగా కనీసం వారానికి 2-3 సార్లన్నా ఆకుకూరలు తినడం మంచిది. అలాగే ఇక్కడ అంటే అన్ని రకాల కాయగూరలు మంచివే, కాకపోతే ఆకుకూరలు ఇంకా మంచివన్నమాట. అందుకని మీరేం మారాం చేయకుండా చక్కగా ఆకుకూరలన్నీ మీకు పప్పులో వేస్తే ఇష్టము, లేకపోతే కూర వేస్తే చేస్తే ఇష్టము, అలా చేయించుకుని తినండి. చూశారు కదా ఈ ఆకుకూరల సీడ్స్. ఇవి కాయగూరలు. ఇక్కడ బెండ, చెట్టు చిక్కుడు, గోరు చిక్కుడు, అలాగే బీర, పొట్ల, స్నేక్ గోర్డ్ అంటాం కదా అది, దీన్నేమో రిడ్జ్ గోర్డ్ అంటాం. ఇదేమో బరబాటి, దీన్నే లాంగ్ బీన్స్ అని కూడా అంటారు. అలాగే కాకర, బిటర్ గోర్డ్ అంటారు కదా అవి. ఇవన్నీ తీగజాతి కింద పెరుగుతాయి అన్నమాట. తీగల్లాగా పందిరవి వేసి పెంచాలి. ఇవైతే చక్కగా చిన్న చిన్న బుషెస్ కింద చిన్న చిన్న పాట్స్లో కూడా మనం పెంచుకోవచ్చు. చెట్టు చిక్కుడు, చిక్కుళ్ళలో తీగజాతి కింద కూడా పెరిగే ఉంటాయి. ఇది చెట్టు చిక్కుడు. ఇది కీర, ఇది దోస, కుకుంబర్ అంటాం కదా అది. ఇది ఆనవ, వాటర్ గార్డ్ అంటాం కదా అది. ఇది మనకి వైజయంతిమాల అని కృష్ణుడికి దండ ఇష్టమట. ఆ పూసలు కూడా మన ఇంట్లో పండించుకోవచ్చు. చూసారా డిఫరెంట్. ఇది వరి, మొక్కజొన్న అలా పెరుగుతుందనమాట ఈ మొక్క. ఇవన్నీ కూడా రకరకాల సీడ్స్. చక్కగా మీరు కూడా చిన్ని చిన్ని పాట్స్లో ఈ ఆకుకూరలు లాంటివి వేసుకున్నారనుకోండి, మీరు సొంతంగా పండించుకుని ఆ వెజిటబుల్స్ అవి ఆకుకూరలు అవి తింటే చాలా టేస్ట్ అనిపిస్తాయి. మీకు కూడా ఇంకా ఇంకా కాయగూరలు పెంచాలని ఇంట్రెస్ట్ వస్తుంది. చూసారు కదా సీడ్స్, డిఫరెంట్ డిఫరెంట్ కాయగూరల విత్తనాలు అన్నమాట ఇవి. మీరు కూడా చక్కగా సమ్మర్ హాలిడేస్లోనూ కొద్దిగా ప్లాన్ చేసుకుంటే ఇలాగ చిన్ని చిన్ని ఆకుకూరలు లాంటివి పాట్స్లో పెంచుకోవచ్చు. సరేనా?